దివంగత మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రివర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. మంగళవారం అల్లూరులో అనంత బాలకృష్ణరాజు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిరస్మరణీయమైన సేవలను కొనియాడారు. మహానేత డాక్టర్ వైఎస్ఆర్కు నివాళులర్పించిన వారిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల మనిషి, ప్రజాసేవకుడు అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 76వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదలకు, బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవ మనందరం కూడా పొంది ఉన్నాం. ముందుగా ఆయన ముందు సంతకం రైతులకి ఫ్రీ కరెంటు, 108, 2 రూపాయలు కిలో బియ్యం, ఇవన్నీ కూడా కొనసాగించింది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేద బడుగు బలుగీన వర్గాలకు ఏం చేయాలన్నా మనం మొట్టమొదట రాజశేఖర రెడ్డి మనకు గుర్తొస్తాడు. ప్రతి పేదవాడి గుండెల్లో ఈరోజు రాజశేఖర రెడ్డి కొలువై ఉన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గుండె ఆపరేషన్ చేయించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మర్చిపోలేరు. ఆయన పటం పెట్టుకొని ఈరోజు కూడా పూజించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్ని వేల కుటుంబాలు ఈ గుండె ఆపరేషన్ చేయించుకొని బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదిగాక సంక్షేమ దిశగా అందరికి కూడా సహాయం చేసిన నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పేరు చెప్పుకుంటే ఆయన పేరు ఎన్ని సంవత్సరాలు కూడా మనకు గడించినా ఆయన పేరు ఇట్నే చెప్పుకుంటూ పోతూ ఉంటాం. అందువల్ల ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలిస్తే నవరత్నాల పేరుతో అన్ని వనరులు పేదలకు కల్పించిన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక మీద కూడా జన్మదినం అయితే ఏమి, ఆయన వర్ధంతి అయితే ఏమి, చాలా ఘనంగా స్మరించుకుంటాం ఆయన్ని.
దీనికి ప్రతి ఒక్కరిని కూడా మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, చేసే అరాచకాలు, ప్రభుత్వం చేసే అరాచకాలు అందరినీ చూస్తూ ఉన్నారు ప్రజలు, గమనిస్తున్నారు. కాబట్టి దాన్ని ప్రతిఘటించాలంటే అందరూ కూడా ఏకం అవ్వాలా ఖచ్చితంగా. మనకేం ప్రజలు లేకుండా లేరు. 40% ఓట్లు పడిన ఘనత మంది. ఈరోజు 40% జనం ఉండారు. ఆయన వస్తే జనం వస్తారనే ఉద్దేశంతో కూడా ఈ హెలిప్యాడ్లు అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. కాబట్టి అన్నీ గుర్తుంచుకోవాలా. కాబట్టి ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్తే.